Nizamabad నగర శివారులో గంజాయి గ్యాంగ్ బీభత్సం సృష్టించింది. రోడ్డుపై తనిఖీలు చేస్తోన్న ఎక్సైజ్ సిబ్బందిని కారుతో ఢీకొట్టింది ఈ బ్యాచ్. ఈ ప్రమాదంలో కానిస్టేబుల్ సౌమ్యకు తీవ్ర గాయాలు కావడంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై ఎక్సైజ్ సిబ్బంది ఆందోళనకు దిగారు. ఎక్సైజ్ ఉద్యోగులకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో గంజాయి లేకున్నా ఉన్నతాధికారులు ఉద్యోగులపై ఒత్తిడి చేస్తున్నారని మండిపడుతున్నారు. ఇతర ప్రాంతాల్లో ఉన్న ఉద్యోగులను కూడా నిజామాబాద్కు డెప్యుటేషన్పై తీసుకొచ్చి తనిఖీలు చేయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్లో గంజాయి బ్యాచ్ దాడిలో గాయపడిన సౌమ్యకు మెరుగైన వైద్యం అందిస్తున్నామంటున్నారు ఎక్సైజ్ అధికారులు. గంజాయి బ్యాచ్పై కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు డిప్యూటీ ఎక్సైజ్ కమిషనర్ సోమిరెడ్డి. దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
గాంజాయి స్మగ్లర్ల దాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఇదే అంశంపై మాట్లాడేందుకు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎట్లా ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి?
మా నిజాం నిజామాబాద్ జిల్లాలో నిన్న సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఒక విశ్వసనీయ సమాచారం ప్రకారం గంజాయి నాందేడ్ నుంచి తరలిస్తారని చెప్పేసి సమాచారం రాగానే మా Nizamabad excise inspector, sub inspector, అదేవిధంగా సిబ్బంది మాధవ్ నగర్ ఏరియాలో రూట్ వాచ్ చేయడం జరుగుతుంది. అదే టైంలో స్విఫ్ట్ డిజైర్ అనే ఒక వాహనం రావడం జరిగింది. దాన్ని ఆపే క్రమంలో మా వాళ్ళు దానికి ఎదురంగా కారు పెట్టడము, వాళ్ళు కారులో ఉన్న వాళ్ళు ఇద్దరు పరారు కావడంతోనే అందులో ఖచ్చితంగా గాంజాయి ఉందని చెప్పేసి మా వాళ్ళు అటాక్ చేయటము, ఆ కారుని దూకించుకొని వెళ్ళిపోవాలనే క్రమంలో ముందుకు పోనిచ్చే క్రమంలో సౌమ్య అనే ఒక అమ్మాయి, కొత్త న్యూ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ అమ్మాయి కారు కట్టడం ముందుకు పోయి ఆపడం కోసం ప్రయత్నం చేసినప్పుడు ఆమె మీదకి కారు పోనించడం జరిగింది. ఈ క్రమంలో ఆమెకి ఇంటర్నల్ బ్లీడింగ్, రక్తము రక్తస్రావం కావడం జరిగింది.
ఈ రూట్ వాచ్లో ఎంతమంది సిబ్బంది ఉండే, అప్పుడు దాడి జరిగినప్పుడు ఎంతమందిని అదుపులో తీసుకున్నారు, ఇంకెంతమంది పరారు?
యాక్చువల్గా రూట్ వాచ్ జరిగినప్పుడు మాకు రెండు వెహికల్స్, ఒక కారు, ఒక సుమో, రెండు బైకులు కూడా ఉన్నవి. ముందు జాగ్రత్తగా పది మంది ఉన్నారు, ఎందుకంటే ముందు వచ్చిన సమాచారం కాబట్టి. అదేవిధంగా దీంట్లో కూడా వాళ్ళ కారులో నలుగురు వ్యక్తులు ఉన్నారు. అందులో ఇద్దరు పరారయ్యారు, ఇద్దరు దొరికారు.
గాంజా ఏమైనా స్వాధీనం
మూడు కేజీలు గాంజాయి స్వాధీనం చేసుకున్నారు.
ఉద్యోగులు ఆరోపిస్తున్నారు, దాని మీద ఎలాంటి చర్యలు ఉండవు అంటే కమిటీ ఏమైనా వేసే అవకాశం?
ఖచ్చితంగా ఉద్యోగుల ఆందోళన అర్థం చేసుకుంటాం, వాళ్ళ బాధను అర్థం చేసుకుంటాం. ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేస్తాము. ఎవరైనా తప్పు ఆఫీస్ అధికారులు తప్పున్నా కానీ, దీంట్లో ఏదైనా లొసుగులున్నా కానీ వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
తరచూ జిల్లాలో గాంజాయి స్మగ్లర్ రెచ్చిపోతున్నారనే ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఈ మధ్యన గాంజాయికి సంబంధించి ఎన్ని కేసులు నమోదు చేయడం జరిగింది?
యాక్చువల్గా మేము ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి నిన్నటి వరకు ఇరవై మూడో తారీఖు వరకు ఆరు కే ఆరు కేసులు నమోదు చేయడం జరిగింది. పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. పదిహేను కేజీలు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మూడు వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇది సౌమ్య ప్రస్తుతం కోలుకుంటుంది. ఈ ఘటన బాధాకరం అని చెప్పి డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి అంటున్నారు. ఈ వాచ్ రూట్లో ఒకసారి అంటే ఇలాంటి తనిఖీలు చేసేటప్పుడు ఆయుధాలు ఉండాల్సిన అవసరం ఉందని ఇదే విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తామంటారు. మొత్తం మీద ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, Nizamabad.